మాయల పకీర్ ప్రాణం చిలకలో ఉన్నట్టు పాపం జగన్మోహన్ రెడ్డి గారి దుస్థితి ఎలా అయిపోయిందంటే ఇప్పుడు ఆయన చిట్టా అంతా కూడా డ్రైవర్ రమణారెడ్డి చేతుల్లో ఉంది ఎందుకంటే ఇప్పుడు ఆయన్ని విచారణకు తీసుకెళ్తే ఆయన ఏమవుతుందో ఆయన మద్యం స్కాములు బయటపడతాయో ఇంకే స్కాములు బయటపడతాయో నిజంగా చాలా అంటే ఇంత చిన్న విషయానికి దొరికిపోతాడు అతని డ్రైవర్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటే ఊహించుండరు ఎప్పుడు ఇప్పటిదాకా కానీ దీన్ని తక్షణమే మంచి విచారణ చేసి ప్రతి ఒక్క స్కాము వాళ్ళు వేసిన స్కాములు స్కీములు మొత్తం బయటకు తీయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఆయన మనకు ప్రెస్ మీట్ మాట్లాడతా మాట్లాడారు ప్రతి ఒక్కరిని రప్ప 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 నరుక్కుంటూ వెళ్తానని అలా నరుక్కుంటూ వెళ్తామని నువ్వు అనుకున్నప్పుడే జనాలు నీ నూట యాభై ఒకటిలో నుంచి ఐదుని రప్పారప్పా నరికేశారు ఆల్రెడీ నువ్వు ఇలాగే ఇంకా మాట్లాడుతూ ఉన్నావు అంటే ఆ పదకొండులో నుంచి కూడా ఒక ఒకటిని తీసేస్తారు ఒక్క సీటుతో మిగిలిపోతావు జగన్మోహన్ రెడ్డి అది కూడా ఎమ్మెల్యేగా నువ్వు మిగులుతావో ఇంకెవరైనా మిగులుతారో కూడా తెలీదు జనాలకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు నిజంగా సొంతం ఒక తెలిసి తెలియని వ్యక్తి ఎవరన్నా వచ్చి మన కార్ కింద పడితే కూడా మానవతా దృక్పథంతో మనం వెళ్ళి కనీసం వాళ్ళని పక్కకు లేపుతాం ఎవరినో పరామర్శించడానికి వెళ్ళే నువ్వు ఎక్కడ శవం కనపడిద్దా అని ఆలోచించే నువ్వు నీ సొంత కార్యకర్త నీ కారు కింద పడితే కూడా దిగి పలకరించలేని పరిస్థితి ఈ రోజు కూడా నీ ఛానల్లో కానీ నీ నీ మనుషులు కానీ నీ కారులో అంతమంది మంత్రులు ఉండి కూడా సుబ్బారెడ్డి గారు కానీ రజనీ కానీ ఎవరైనా కూడా కనీసం దిగి ఏం జరిగింది అని అడిగని పరిస్థితి అంటే నీ కారు కింద నీకు పడిన పడ్డారని తెలిసి కూడా కనీసం అంబులెన్స్ పిలిపించి ఒక మానవతా దృక్పథంతో నువ్వు పంపించలేదు అతని హాస్పిటల్కి అంటే నిజంగా హాస్పిటల్కి పంపిస్తే బతికుండేవాళ్ళేమో పంపించలేదంటే నీది ఎంత క్రియల్ మైండో ఇంకా నువ్వు రోజు రోజుకి ఎంత దిగజారుతున్నావు ఎవరిని పరామర్శించడానికి వస్తున్నావు జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎవరిని పరామర్శించడానికి వస్తున్నావా జనాలు ప్రాణాలను తీసుకెయడానికి వస్తున్నావా అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి అనమాట నీ వల్ల ఈరోజు ఒక నిండు ప్రాణం పోయింది ఇంకా నువ్వేంటంటే రౌడీ మోకనేసుకొని రౌడీ రాజకీయాలు చేసుకుంటూ రౌడీ రాజ్యాంగం తీసుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి టూ పాయింట్ ఓ టూ పాయింట్ ఓ అంటే ఇలాగే జ హత్యలు చేసుకుంటా వెళ్ళడం రౌడీ మోకనేసుకొని గంజాయి మోకనేసుకొని గంజాయి చే తాగే మనుషుల్ని పరామర్శించడానికి రావటం ఇలాంటి హత్యలు చేసే వాళ్ళని పరామర్శించడానికి రావటం ఇవేనా టూ పాయింట్ ఓ అంటే అంటే తెలుగుదేశం పార్టీ ఎన్నో పెట్టుబడులు తీసుకొస్తుంది ఆ పెట్టుబడుల గురించి మాట్లాడుకునే లోపే తెల్లారే ఏదైనా ప్రోగ్రామ్ జరిగింది మన యోగాంధ్ర జరిగింది దాన్ని అది మాట్లాడుకునే లోపే జనాలు నెక్స్ట్ డే డైవర్షన్ రాజకీయాలు ఎందుకు మరి ఆ రోజున ఈ రోజు నువ్వు బయటకు వచ్చే నువ్వు ఆ రోజున పరదాలు కట్టుకొని ఎందుకు తిరిగావు ఎవరిని పరామర్శించడానికి ఎందుకు రాలేదు నూట యాభై ఒకటి సీట్లు ఇచ్చినప్పుడు కూడా కనీసం జనాలు ఒక్కళ్ళనన్నా నువ్వు ఎందుకు పరామర్శించడానికి రాలేదు ఈ రోజున బయటకు వచ్చి జనాలకి ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నావు రా నువ్వు ఈ రోజున బయటకు వస్తున్నావు ఎందుకు వస్తున్నావో ప్రజల ప్రజల ప్రతి ఒక్కరికి తెలుసు నీ స్కాములు బయటపడుతున్నాయి నీ సొంత మనుషులే బయటకు వచ్చేసేసి ఇలాంటి వాడితోన మేము ఇన్నాళ్ళు ఉంది అని మాట్లాడుతున్నారు ఫస్ట్ నీది నువ్వు ఆలోచించుకో ప్రజలు ఈడ్చుకొచ్చి బయటకి చెప్పులతో కొట్టే రోజు త్వరలోనే ఉంది జగన్మోహన్ రెడ్డి అది ముందుగా నువ్వు తెలుసుకోవాలి ప్రజల సహనాన్ని నువ్వు పరీక్షిస్తున్నావు అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము